గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ నమః.
గురవే నమః.
అంబ పరాగకు
అంబ పరాగకు దేవి పరాగకు మమ్మేలుమా శారద
పరాగకు దేవి పరాగకు మమ్మేలు మా శారదాంబ పరాగకు వాణి పరాగు వాణి పరాగకు వాణి చక్కని ఇరవేణి పరాగు అంబ పరాగకు దేవి పరాగకు మమ్మేలు మా శారదాంబ.
పరాగకు వాణి చక్కని అంబ పరాగకు దేవి పరాగకు మమ్మేలుమా శారదాంబ. ఓంకారి
కౌమారి వారాహి శర్వాణి శంకరి ఒకటే పరాగు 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 మమ్మేలు మా శారదాంబ పరాగు.
శరవాణి శంకరి ఓ పరాగు అంబ దేవి పరాగు మమ్మేలుమా శారదాంబ.
సరసిజాలో చరణు చెల్లెల వైభవము కరుణించు బంగారు బొమ్మ పరాగు.
చెల్లెల వైభవము కరుణించు బంగారు అంబ పరాకు
పరాగు దేవి పరాగు
మమ్మేలుమా
శారదాంబ పరాగు.
మూడు
కోరిన వారిని కావవే కనక దుర్గాంబ పరాగు.
కోరిన వారిని కావవే కనక అంబ
పరాగు దేవి పరాగు మమ్మేలు మా శారదాంబ పరాగు.
మమ్మేలుమా
మూడు మూతులకు
మూలమైన కూచిపూడిలో వెలసిన తల్లి పరాకు అంబ పరాకు దేవి
సఖి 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 అంబ పరాగు పరాగు మమ్మేలు మా శారదాంబ పరాగు.
మమ్మేలుమా శారదాంబ.
తగిట తాం
ఆలాదయ్యనుతోను తాండవమాడిన
తాండవ మాడిన తరుణి పరాగు పరాగు దేవి పరాగు మమ్మేలు మా శారదాంబ పరాగు నీతిగా నిన్ను కోరిన వారికి కావవే కనక దుర్గమ్మ పరాగు అంబ పరాగు దేవి పరాగు మమ్మేలు మా శారదాంబ పరాగు.
అంబ పరాకు పరాకు మమ్మేలుమా కోరిన వారికి కావవే కనక అంబ పరాకు దేవి పరాకు
ఓ ఓ ఓ ఓ జనని అంబ దుర్గాంబ జనని అంబ అలంబ తల్లి అంబ తజంతదో తదిక్కిదో తరగతై తరగతై తరగతై. ఈనాటి నాలుగవ రోజు కార్యక్రమంలో ప్రారంభించబోయే ముందు మా త్రిపుర నిఖిత నెల్లూరు నుంచి మా దగ్గర నేర్చుకుని నృత్య విద్యలో, కూచిపూడి నృత్యలో సర్టిఫికేట్, డిప్లొమాలు, యక్షగానం కూడా పొంది నెల్లూరులో తను నాట్యాచార్యుడిగా పిల్లల్ని చక్కగా తయారు చేస్తోంది. ఈరోజు త్రిపుర నిఖిత యొక్క బృందంతో తొలుతగా నృత్య కార్యక్రమం ప్రారంభించబోతున్నాము. అయిన తర్వాత సంగీత కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీతలు, సిద్ధేంద్ర కళాపీఠం ప్రిన్సిపాల్ గారు అయినటువంటి డాక్టర్ వేదాంతం రామలింగ శాస్త్రి గారి యొక్క బృందంతో నర్తనశాల నృత్య నాటకాన్ని కూచిపూడి సాంప్రదాయంలో ఈరోజు ప్రదర్శించడం జరుగుతుంది. కన్నుల పండుగగా నర్తనశాల సినిమా చూశామా అన్నట్టుగా అంతకన్నా అందంగా మొత్తం నృత్యంతోనే, కూచిపూడి సాంప్రదాయ నృత్యంతోనే ఈ వేదిక యందు ప్రదర్శించబోతున్నారు. ఇందులో దీనికి రచన మా తమ్ముడు గారైనటువంటి కేంద్ర సంగీత నాటక అకాడమీ సభ్యులు, అవార్డు గ్రహీతలు, హంస అవార్డు, కళారత్న అవార్డు, అలాగే సిద్ధేంద్ర కళాపీఠానికి ప్రిన్సిపాల్ అయినటువంటి డాక్టర్ రామలింగ శాస్త్రి గారి యొక్క నృత్య నాటకాన్ని త్రిపుర నిఖిత వారి యొక్క నృత్య కార్యక్రమం అయిన తర్వాత ఆ నృత్య నాటకాన్ని ప్రదర్శించడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నాము. సావధాన చిత్తులై ప్రేక్షక దేవుళ్ళందరూ తిలకించి పులకించి మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన.
సార్ లైవ్ వెళ్తుంది.
ఈ నృత్య నాటకానికి రచన డాక్టర్ వేదాంతం రామలింగ శాస్త్రి గారు. అలాగే సంగీతం సమకూర్చిన వాడు మా శిష్యరత్నాల్లో ఒకడు అయినటువంటి దండిపట్ల వెంకట శాస్త్రి. అలాగే దీనికి గానము సహకారంగా చేసిన తదితరులందరూ చాలామంది ఇందులో ఉన్నారు.
ఓ భంగిమ ఎట్లా ఏంటని
ఆద్యంతం తిలకించవలసిందిగా.
భంగిమ ఓ భంగిమ పెట్టించండి,
నర్తనశాలలో సన్నివేశం
పెట్టిస్తే ఆ ఫోటో చేస్తాం.
ఒక పిక్చర్ అందరూ వచ్చేయాలి.
ఒకే ఫ్రేమ్లో ఉండాలి అందరూ.
ఇప్పుడు ఇందులో ద్రౌపది ఎవరు?
మనం మరి వంద ఫోటోలు చూపించలేం కదా, మనకు వచ్చేది ఒక ఫోటో.
అదా, అయితే బాగుంది.
అట్లా ఉంచండి.
కొంచెం వెనకాలండి అండి, కొంచెం వెనకాలండి.
అందరూ అందరితో కలిపి
మేము వెనక్కి వెళ్ళటానికి లేదమ్మా, మీరే వెళ్ళాలి.
మన మొత్తం నర్తనశాల దె- దెబ్బ కొట్టేశారు వీళ్ళంతా.
వెళ్ళాలనుకుంటే
మనమే వెళ్ళాలి వెనక్కి.
హీరోలు
మడతట్టాలి.
తీయడానికి ఎక్కడ గ్యాప్ ఇవ్వట్లేదు. ఒక అరగంట పెట్టించుకొని సరిపోతుంది, అందుకని అటు
అలాగే కూర్చుని పెట్టారా?
అటు చివరి వాళ్ళు ఇద్దరు, ఇటు చివరి ఇద్దరు పోతున్నారు. ఏమన్నా క్లోజ్గా చిన్నది ఏదైనా పెడితే వీళ్ళిద్దరు రావట్లేదు ప్రేమకి.
ఇదిగో మీ ఇద్దరు దిగండి. మీ ఇద్దరు, ఆ, మీరు ద్రౌపది ముగ్గురు.
ఏదైనా క్లోజ్గా
ఇందాక కూర్చునే స్టిల్ ఏదో పెట్టారని చెప్పి
నర్తనశాలలో ఒక ఒకే అంటే ఒక పాత్రలో ఉన్న మీరు నటించండి, గ్రూప్ ఫోటో కాదు.
అమ్మ ఉండండి అమ్మ, ఎక్కువ మంది ఉండండి.
ఆ, అది ద్రౌపది ఎవరు?
మూడు పార్టం చేస్తున్నాను.
Okay right.
ఆ కుర్చీని అట్ట మడతెట్టి
ఆగండి, మీకు ఇచ్చింది. ఓకే.
మీ ఇద్దరు
లైవ్ వెళ్తుంది, దానికి అడ్డం పెట్టమాకండి.
మా ప్రిన్సిపాల్ గారు అయితే ఇలా తీసేవాడు.
ఇల్లు ఆటోమేటిక్గా ఉన్న దాంట్లో వచ్చి, ఆ,
కీర్తిశేషులు
వాళ్ళే వాళ్ళే
సూత్రధారలు అంటే చింతా కృష్ణమూర్తి గారు అంటారు మా గురువు గురువులు వారు. మా గురువుల్లో ఒకరు ఆ మహానుభావుడు. యక్షగానాలంటే వారికి వారే సాటి. వారి యొక్క కుమార్తె అయినటువంటి
ఒకసారి ఆగు. మీరు చూస్తారా?
శ్రీమతి రాంప్రసాదు భక్త ప్రహ్లాద నాటకంలో నేను ప్రహ్లాదు చేసినప్పుడు నేను కాస్త పెద్ద అయిన తర్వాత మా చెల్లెలు ప్రహ్లాదుడుగా చక్కగా ప్రదర్శించింది. ఆ యొక్క రామప్రసాద్ గారి యొక్క శ్రీమతి రామప్రసాద్ యొక్క మనవరాలైనటువంటి చిరంజీవి కృతిక ఓ చక్కటి కీర్తనని తను పాడబోతున్నది.
అలా ఉండరా?
తర్వాత మన సిద్ధేంద్ర కళాక్షేత్రానికి ప్రిన్సిపాల్గా పనిచేసినటువంటి శ్రీ కీర్తిశేషులు రామనాథం గారి యొక్క మేనకోడలు. నిజంగా చెప్పాలంటే అటువంటి చిన్నారి ఈనాడు అనుకోకుండా వచ్చి నేను పాడతానంటూ వచ్చింది. కనుక అందరం ఈ చిన్నారికి ఆశీర్వదిస్తూ కరతాళ ధ్వనులతో ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. శివతాండవం చక్కగా ఆ శివుని తాండవం ఏ విధంగా చేస్తాడు దాని గురించి చక్కగా పాడబోతోంది చిరంజీవి కృతిక.
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాం భుజంగ తుంగ మాలికాం ఢమడ్ఢమడ్ఢమడ్ఢమ నినాడవడ్డమర్వయం చకార చంద తాండవం తనోతు నః శివం శివం. జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగద్ధగద్ధగద్బలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానస కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపడి క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజ పింగళ స్ఫురట్ఫణామణి ప్రభా కదంబ కుంకుమద్రవా ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ మేదురే మనో వినోదమద్భుతం బిభత్త భూత భర్తరి. సహస్రలోచన ప్రభుత్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళి ధోరణి విదూసరాంగ్రి పీతభు భుజంగ రాజమాలయాని బడ్డజాట జూటక శ్రియై చిరాయ జాయటాం చకోర బంధు శేఖరః.
करालभाल पट्टिका धगद्धगद्धगज्ज्वलद्धनञ्जयाहुतिकृता प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रक्षेत्र पत्रक प्रकल्पना शिल्पिनी त्रिलोचने रधर्मम नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुर कुहूनिशीतिनी तमा प्रबन्ध बद्ध कन्धर निलिम्प निर्झरीधरस्तनोतु कृति सिन्दुर कलानिदान बन्धुर श्रियं जगद्धुरन्धरः। प्रफुल्ल नील पङ्कज प्रपञ्चकालिम प्रभा वलम्बिकान्त कण्डलि रुचि प्रबद्ध कन्धरं स्मरच्चिदं पुरच्चिदं भवच्चिदं मखच्चिदं गजच्चिकान्तकच्चिदान्तमाच्चिदं भजे। अथर्व सर्वमङ्गला कला कदम्ब मञ्जलि रसप्रवाह माधुरि विजृम्भणामधूर्वतं स्मरान्तकं पुरान्तकं भवान्तकं मघान्तकं गजान्तकान्तकान्तकं तमान्तकान्तकं भजे। जयड्वड भ्रवि भ्रम भ्रम भुजङ्गमाश्वाद्विनिर्गमक्रम स्फुरत्कराल भाल हव्यव धिमिद्धिमिद्धिमिद्धवन्मृदङ्ग तुङ्ग मङ्गल ध्वनिक्रम प्रवर्तित प्रचण्ड ताण्डव शिवा। शिशुद्रचित्रतल्पयोर्भुजङ्गमौक्तिकश्रेयोर्गरिष्ठरत्नलोश्रयो शिशुद्रिपक्ष पक्षयो तुषानविन्द शशिशो प्रजामही महेन्द्र समप्रभुक्ति कदा सदा सुखी भवाम्यहम्। कदा निलिम्प निर्जरी निकुञ्जकोटरे वसन् विमुक्त दुर्मतिः सदा शिरस्तमञ्जलिमवन् विमुक्तलोललोचनोललाम भाललग्न शिवेति मन्त्रमुच्चरन् कदा सुखी भवाम्यहम्। इदं हि नित्यमेव मुक्तमुक्तमोटनं स्वटं पठन् स्मरन् ब्रुवन्नरो विशुद्धिमेति सन्तनं हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिः विमोहनं हि देहिनां शङ्करस्य चिन्तनम्। नमाम्यहं माम्यहं नमामि पार्वतीपतिं नमामि जाह्नवीपतिं नमामि भक्तवासलं नमामि फाललोचनं नमामि चन्द्रशेखरं नमामि दुःखमोचनं तदीयपादपङ्कजं स्मराम्य।
కూచిపూడి గురువుల్లో ఒక పెద్ద గురువు అయినటువంటి కూచిపూడి గురువుల్లో ఒక పెద్ద గురువు అయినటువంటి ప్రముఖ గొప్ప సూత్రధారులైనటువంటి మా గురువుల్లో ఒకరైనటువంటి శ్రీ కీర్తిశేషులు చింత కృష్ణమూర్తి గారి యొక్క మనవరాలు. నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. వాళ్ళ అమ్మ కూడా ప్రహ్లాదుడుగా వేషం వేసేది. అలాగే మరి శ్రీ చింతా రామనాథం గారు కీర్తిశేషులు వారి యొక్క మరి మన కళాక్షేత్రంలో ఎంతో సేవ చేసినటువంటి, ప్రిన్సిపాల్గా సేవ చేసినటువంటి రామనాథం గారు వారి యొక్క మేనకోడలు అవ్వటం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. చక్కగా పాడే ఉన్నానా, మీకు సత్కరించడం మా మరి పెద్ద ఆయన్ని గురువుని సత్కరించినట్టే నాకు ఆనందంగా ఉంది. రా అమ్మా రా. కృతి రా బావగారు రండి. కృతిక, ఈ కృతిక నిజంగా కృతిక లాంటిదే, అమ్మవారి యొక్క అవతారమే. అది ఒకటి మెమంటో. ఇప్పుడు పసుమర్తి రత్తయ్య శర్మ గారి చేత మెమంటో అందుకోవటం, ప్రశంసా పత్రాన్ని కూడా ఈ చిరంజీవి మా ఇరువురి చేత ద్వారా అందుకోవటం నాకు ఆనందంగా ఉంది. ఇంకా ఎంతో పాటలే కాదు కాకుండా యక్షగానంలో కూడా నృత్యంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు.
చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయశోభితం ఫాలలోచన జాత పావక దగ్ధమన్మథ విగ్రహం భస్మదిగ్ధకళేబరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
మత్తవారణ ముఖ్య చర్మ కృతోత్తరీయ మనోహరం పంకజాసన పద్మలోచన పూజితాంఘ్రి సరోరుహం దేవసింధు తరంగ సీకర సిక్త శుభ్రజటాధరం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. యక్షరాజసఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజసుతా పరిష్కృత చారువామకళేబరం శ్వేననీలగళం పరశ్వధారిణం మృగధారిణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. కుండలీకృత కుండలీశ్వర కుండలం వృషవాహ.
పాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. భవరోగిణామఖిలాపరామపహారిణం దక్షయజ్ఞవినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భుక్తిముక్తిఫలప్రదం సకలాఘసంఘనిబర్హణం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. భక్తవత్సలమర్చితం నిధిమక్షయం హరిదంబరం సర్వభూతపతిం పరాత్పరమప్రమే.